G K YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. విశాఖ ఎమ్.ఎల్.సి ఎన్నికలకు సంబంధించి చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్ని ఎన్నికకు ఎన్డీఏ కూటమి దూరంగా ఉండాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్నటువంటి ఎన్నికలో తెదేపా, బీజేపీ అలాగనే జనసేన కూటమి పోటీ చేయకూడదని చెప్పించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా జరిగినటువంటి ఒక టెలికాన్ఫరెన్స్ సమావేశంలో ఈ నిర్ణయాన్ని ఆయన తెలియజేశారు. పోటీ చేస్తే గెలవడం పెద్ద కష్టం కాదని, అయినా కూడా హుందా రాజకీయాలు చేద్దాము అని చెప్పి ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడుకు అత్యంత హుందాగా రాజ రాజనీతిజ్ఞుల్లాగా ఒక స్టేట్స్మెన్ లాగా వ్యవహరించారని చెప్పి కూటమి నేతలు కొనియాడుతున్నారు. వాస్తవానికి ఏంటంటే ఈ ఎన్నికల్లో పోటీ చేసి ఒకవేళ గెలిచినా సరే ఏం ఏమంటారంటే డబ్బులు పెట్టి ఓట్లు కొనుక్కున్నారని నిందని మోయాల్సి వస్తుంది. అలా కాకుండా నిజంగా ఓడిపోతే కనుక, పోటీ చేసి ఓడిపోతే మళ్ళీ ఓడిపోయామని ఒక నిందను కూడా మోయాల్సి వస్తుంది, గెలవలేకపోయారనేది. దా ఇది ఆయన తీసుకున్న నిర్ణయమే కరెక్టు. ఎందుకంటే హుందాగా ఉంటుంది. అలాగనే ఇప్పుడు ఈ ఎన్నిక వల్ల తెలుగుదేశం కూటమికి, ఎన్డీఏ కూటమికి వచ్చే ప్రత్యేకంగా గెలవటంలో వచ్చే లాభం లేదు, ఓడిపోవటంలో వచ్చే నష్టం లేదు. Thank you.